Hello.
Abhinav.
Sir sir good afternoon. బాగున్నారా?
నేను బాగున్నాను.
బిజీగా ఉన్నారా?
లేదు, మాట్లాడచ్చు.
Okay okay. ఏం లేదు, అదే సార్, అంటే కంగ్రాట్స్ చెప్దామని. అంటే ఈ ఏదైతే మనము ట్రినిటీకి సంబంధించింది పాంప్లెట్స్ లాగా తీసి డిస్ట్రిబ్యూట్ చేసామో అది మంచి రెస్పాన్స్ వస్తుందంట దానికి.
Okay. Oh, praise God. Okay okay.
అంటే ముఖ్యంగా యెహోవా సాక్షులు, యెహోవా విట్నెస్ వాళ్ళ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక 4-5 ఫ్యామిలీస్ ఇప్పటి వరకు మారారు.
Oh, okay
అంటే వాళ్ళు అంటున్నారంట, మాకు చెప్పేవాళ్ళు లేకపోతే మాకు ఎట్లా తెలుస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నారంట.
okay.
ఆ మాట మాట్లాడుకుంటా.
అంటే ఈ ఆర్టికల్ చదివిన తర్వాతే వాళ్ళు ఆలోచించడం స్టార్ట్ చేశారా? Oh, wow, praise God.
అదే అదే అదే
Okay.
అట్లా అన్నట్టు. ఎందుకంటే దాని డీటెయిల్ డిస్క్రిప్షన్ ఉంది, ఇన్ఫర్మేషన్ ఉంది కదా క్లియర్గా.
అవునవునవును అవును.
ఇప్పుడు వాళ్ళైనా కూడా ఎట్లా ఉంటారంటే, ఎవడో ఒకడు యెహోవా సాక్షి సంబంధించిన వ్యక్తి వస్తాడు, ఏదో చెప్పి పోతాడు. ఇంకా వాళ్ళని రెగ్యులర్గా వాళ్ళని వాళ్ళ ట్రాప్లో పెట్టుకొని తిప్పుతూ ఉంటారు కదా.
ఓకే. అవునవును అవును.
ఇంకా వాళ్ళ యాంగిల్లో నుంచే దాన్ని ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటారు కదా.
Correct. Yes yes.
ఇంకా అట్లా ఇది ఇక సో వాళ్ళకి చేరింది, వాళ్ళకి చేరడము, అది వాళ్ళు మార్పు చెందడము అది బాగా జరిగింది, మంచిగా జరిగింది. అంటే వాళ్ళు తీసుకున్న వాళ్ళల్లో మంచిగా రెస్పాన్స్ వచ్చింది.
Wow, praise God. Right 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 right. Thank you so much.
So ఎందుకంటే వీళ్ళది చాలా చాలా మంది ఉన్నారు చాలా ఏరియాస్లో వీళ్ళు.
అవునవును, ఈ ఇన్ఫర్మేషన్ కూడా మాకు చాలా ఎంకరేజింగ్ యాక్చువల్లీ.
అవును, నేను అందుకే అన్నా కదా, ఇది మీరు పాంప్లెట్స్ రూపంలో చేయించి పంపిస్తే అది గ్రౌండ్ లెవెల్లో పోతుంది ఇన్ఫర్మేషన్.
అవును అవును,
ఇప్పుడు ఈవెన్ పాస్టర్స్ కూడా చెప్పడానికి ఇన్ఫర్మేషన్ ఇది చాలా హెల్ప్ఫుల్ అన్నట్టు.
డెఫినెట్లీ.
చెప్పాలంటే అసలు ఈవెన్ సిటీలో ఉండే పెద్ద పాస్టర్లకు కూడా సరిగ్గా తెలియదు, ఐడియా లేదు ట్రినిటీ గురించి.
కరెక్ట్. అవును అవును.
ఎంత పెద్దోళ్ళు అయినా కూడా వాళ్ళు ఎంత తోపు బుక్కులు చదివి అది చదివినా కూడా వాళ్ళకి ట్రినిటీ గురించి సరిగ్గా అవగాహన ఉండదు వాళ్ళకి. అంటే కొంచెం బేసిక్ నాలెడ్జ్, అంటే ఇప్పుడు ఆ ఇంటర్ప్రిటేషను ఆ డెఫినేషన్ వైజ్గా చెప్పుకుంటా ఒక పద్ధతిగా కన్స్ట్రక్టివ్గా చెప్పుకుంటూ వెళ్ళడం అనేది దానిలో జరిగింది కాబట్టి అది ఎవరికైనా హెల్ప్ అవుతుంది.
అవునవును, అంటే ఎక్స్పోజర్ లేదు వీళ్ళకి ఇంతకుముందు ఆటోమేటిక్ గా కదా.
అవును.
అదే అదే.
అంటే ఇంతకుముందు ఉన్న అంటే ఏదైతే సో కాల్డ్ కన్వెన్షనల్గా ఒక ట్రెడిషనల్గా వస్తున్న చర్చెస్ వాళ్ళు ఇట్లా ఒక ఏమంటాం ఒక మైండ్ లెవెల్లో ఒక లాజికల్ కన్స్ట్రక్టివ్ వేలో ఉండరు కదా ఎక్స్ప్లెనేషన్.
అవును అవును అవును.
ఏదో ఆచార పద్ధతిలోనో లేకపోతే ఆ పద్ధతిలో వచ్చుకున్న వాళ్ళు కానీ సొంతంగా నేర్చుకొని అసలు అది ఏంటి అనేది ఒక ఆ బిల్డింగ్ చేసే ప్రాసెస్ లేదు ముఖ్యంగా ముందున్న జనరేషన్స్కి.
Right right right.
Internet exposure లేదు కదా వాళ్ళకి, అది కూడా మెయిన్ మైనస్ పాయింట్.
అవును.
వాళ్ళని కూడా ఏం అనడానికి అంత ఏం లేదులే కానీ అఫ్కోర్స్ అంటే ఈవెన్ దో ఇంట్రెస్ట్ ఉంటే అట్లాంటివి వస్తాయి, తెలుస్తాయి.
అవును అవును.
ఇంట్రెస్ట్ లేకపోవడం ఒకటి, ఇంటర్నెట్ లేకపోవడం ఒకటి కూడా అదొకటి minus point.
Correct correct.
సో ఇప్పుడు ఇది మనం ఏం చేసామంటే ఇంటర్నెట్కి పోతే ఇంగ్లీష్లో ఉంటుంది, దాన్ని తెలుగులోకి మీరు మార్చి కన్వీనియంట్ వేలో తీసుకెళ్ళడము అనేది అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది.
అవును.
ఇప్పుడు నేను చేసేది కూడా అదే అన్నట్టు, అందుకనే మిమ్మల్ని తొందర పెట్టింది అట్లా.
Praise God. అవును, అది మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు యాక్చువల్లీ. అప్రిషియేట్ that. అంటే ఇప్పుడు యెహోవా సాక్షుల దగ్గర నుంచే మారుతున్నారు అని అంటే అది చాలా మంచి పరిణామం కదా.
అదే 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 కదా, అది మంచి.
అవును
ఎందుకంటే ఒక వ్యక్తి ఆ ట్రాప్లో పడిపోయి దాని నుంచి బయటికి రావడం అంటే అంత ఈజీ కాదు కదా.
అవునవును. డెఫినెట్లీ ఇది దేవుని పని కాబట్టి ఫ్రూట్ బేరింగ్ ఉంది.
ఇప్పుడు మనం పోయి
అయితే అది మనకు తెలవడం అనేది ఆ ఇన్ఫర్మేషన్ ఇంకా చాలా ఎంకరేజింగ్ యాక్చువల్లీ.
అవును
అంటే ఇలా బ్లెస్ అవుతున్నారు, బెనిఫిట్ అవుతున్నారు అనేది that is really encouraging. Praise God.
అంటే ఇప్పుడు ఇదేం జరిగిందంటే నేను ఫస్ట్ ఖమ్మంలో ఒక 500 కాపీస్, వరంగల్లో ఒక 500 కాపీస్ ప్రింట్ చేపించి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయించాను అన్నట్టు, ఒక 1000 copies వరకు.
Right. Okay okay.
So ఆయన డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారు వాళ్ళు. అది ఆల్మోస్ట్ ఇది 4-5 మంత్స్ నుంచి అయింది డిస్ట్రిబ్యూషన్. ఎక్కడో చోట ఏదో రకంగా కాల్ వస్తూనే ఉంది, ఎప్పుడు కనీసం 1 వీక్ ఒకటైనా లేకపోతే 1 వీక్కి రెండన్నా కాల్స్ వస్తున్నాయి. దాంట్లో పాస్టర్స్ కూడా మాకు ఇది మంచి ఉపయోగపడింది, మేము చర్చెస్లో చెప్పుకోవడానికి ఇంత మంచి ఎక్స్ప్లెనేషన్ జరిగిందని చెప్పేవాళ్ళు ఉన్నారు. అట్లనే ఇట్లా యెహోవా సాక్షులు ట్రాప్లో పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అట్లనే మాకు మేము స్టడీ కోసం మాకు మంచిగా ఉపయోగపడుతుంది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ విట్నెస్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు అన్నట్టు.
Praise God. Wow.
So అట్లా అది హెల్ప్ అయింది.
Nice nice.
So అందుకని అది అంటే అఫ్కోర్స్ మనకి ఇది ఒక మంచి పరిణామం.
అవునవును, డెఫినెట్లీ.
అట్లా ప్రింట్ చేయడం. ఇంకోటి ఏంటంటే ఆయన విజయ్ కుమార్ అని ఆయన పాస్టర్ గారు ఉన్నారు కదా, ఆయన ఏం చేశాడంటే తన మ్యాగజైన్లో కూడా ఒక వర్షన్ ప్రింట్ చేశాడు అన్నట్టు.
అవును.
తనకి మ్యాగజైన్ ఉంది, bi monthly magazine.
Okay.
So ఇది ఆర్టికల్ మొత్తం అంటే ఒకటే మంత్ మ్యాగజైన్లో రాలే కానీ ఒక 3 మంత్స్ కంటిన్యూస్గా ప్రింట్ చేశాడు అన్నట్టు, పార్ట్స్గా, సిరీస్ లాగా.
సీరియస్గా పనిచేశారు. యా.
సో అట్లా కూడా చదివిన వాళ్ళు మార్పు చెందిన వాళ్ళు ఉన్నారు అన్నట్టు.
Nice nice.
ఆయన ప్రతి బై మంత్లీ మ్యాగజైన్ ప్రతి బై మంత్లీ టైంలో 900,000 వరకు డిస్ట్రిబ్యూట్ చేశాడు అన్నట్టు.
ఓకే.
సో అట్లా వరంగల్లో అంటే వరంగల్, కాజీపేట, హన్మకొండ అట్లా డిఫరెంట్ ఏరియాస్లో ఉండే మెంబర్స్కి అది రీచ్ అయింది చాలా మంది. ఆయన మ్యాగజైన్కి ముందే నేను నా సొంతంగా ఈ కరపత్రాల రూపంలో, పాంప్లెట్స్ రూపంలో ప్రింట్ చేసి ఇంకెక్కువ డెప్త్గా తీసుకెళ్ళామన్నట్టు దాన్ని.
Okay okay.
So అట్లా అది ఇంకొంతమంది మాకు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే వాళ్ళు యెహోవా సాక్షులు మారి మేము కూడా మా సొంతంగా మేము వీటిని ప్రింట్లు చేపిస్తాం, పీడిఎఫ్ పంపించండి అని చెప్పి పీడిఎఫ్ పంపించుకొని వాళ్ళ సొంతంగా వాళ్ళు ఒక 30, 40, 50 కాపీలు వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేశారన్నట్టు.
Oh wow. Okay okay.
అది ఇంకా అట్లా జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంతకుముందు రాసిన ఆర్టికల్స్కి ఫస్ట్ పేజ్లో అట్లనే పీడిఎఫ్ పంపించి నేను చేపించా, ఇది కూడా అట్లనే జరుగుతుందన్న ఉద్దేశంతోనే నేను అదే చేపించా అన్నట్టు.
అవును.
అందుకని అట్లా So same అట్లనే జరిగింది.
Right right right.
అది వాళ్ళు కూడా ఏంటంటే చదివి వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇచ్చుకోవడానికి వాళ్ళు సొంతంగా వాళ్ళ మనీ ఖర్చు పెట్టుకొని వాళ్ళు ప్రింట్ తీసుకున్నారు, తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేశారు.
Okay.
సో ఈ అటెంప్ట్ ని బ్లెస్ చేశాడు దేవుడు బాగా.
అంటే ఇది మనకు తెలిసింది, తెలవని వాళ్ళు అసలు ఎంతమంది జిరాక్సులు తీసి ఇచ్చుకుంటున్నారో కూడా తెలియదు మనకు అసలు.
అవునవును, కరెక్ట్. ఇది అవునవునవును అవునవును.
మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది చెప్పారు.
Thank you so much. Actually this initiative came from you and I appreciate that.
ఎందుకంటే నేను అందుకే ఇది మిమ్మల్ని అందుకే తొందర పెట్టి అందుకే అన్నట్టు డెఫినెట్గా ఇట్లా వెళ్ళాలి ఇది గ్రాస్ రూట్లో.
అవునవునవును అవునవునవును. ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని మనం కూడా ఎక్స్పెక్ట్ చేయం కదా actually.
ఈవెన్ హైదరాబాద్ అదే ఇప్పుడు మీకు అంటే మీకు పీడిఎఫ్ పంపించినాక మీరు కూడా హైదరాబాద్లో కానీ ఇంకా వేరే ఏరియాస్లో ఉన్న వాళ్ళకి చెప్పండి.
So this was very good.
చెప్పి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అట్లీస్ట్ ఒక 100 200 కాపీస్ ప్రింట్లు తీసుకోండి. మీరు ప్రింట్ తీసుకో.
నేనే బుక్లెట్స్ గా ప్రింట్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకే అది అడుగుతున్నాను అనమాట, ఓపెన్ ఫైల్ ఉందా అని.
ఆహా, అట్లా అంటారా? సరే, అదైతే చూస్తాను.
అదే అదే అదే.
సరే సరే, okay sir.
Thank you Abhinav for the update.
<laughs> మీకే thanks చెప్పాలి.
దేవునికి
కానీ ఇదైతే మంచిగా తీసుకెళ్ళాలి మనం మంచిగా.
అవును
ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి కూడా జస్ట్ పీడిఎఫ్ ఫార్వర్డ్ చేసేయండి.
అవును
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు ప్రింట్ తీసుకుంటారు.
అవును అవును.
అది sir.
Yeah, praise be to God.
Okay sir, okay.
Yeah, okay okay, thank you.
Thank you sir, thank you.
Yeah.